Hello all, welcome back to my channel Deepti recipes and vlogs. So ఈరోజు వ్లాగ్ వచ్చేసి నిన్న పెట్టిన మంగళగిరి టెంపుల్కి కంటిన్యూషన్ పార్ట్ అండి. ఎవరైనా చూడకపోతే తప్పకుండా అది కూడా చూడండి, లింక్ ప్రొవైడ్ చేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి ఒక లైక్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియో అయితే ఇది మేము కొండ నుంచి దిగువ టెంపుల్కి అయితే వచ్చేసామండి. ఇక్కడ కూడా స్వామివారిని దర్శించుకుందామని. ఇది మనకి ధర్మరాజుల వారు ప్రతిష్ఠించిన టెంపుల్ అంట. అలానే ఈ గోపురమే అత్యంత ఎత్తైన గోపురం అని చెప్తూ ఉన్నారు. ఇక్కడైతే మనకి మేము వెళ్ళింది వసంత వసంత పంచమి రోజు వెళ్ళామండి. చాలా విశేషంగా జనాలు అయితే బాగానే ఉన్నారు. సో ఇప్పుడు స్వామివారిని దర్శించుకుందామంటే నైవేద్యం వెళ్ళట అక్కడ కర్టెన్ అది వేసేసి బయట వెయిట్ చేసాము. సో స్వామివారి దర్శనం అయిపోయిన తర్వాత పక్కన ఉన్న అమ్మవారి దర్శనానికి కూడా వెళ్ళామండి. ఇది ఉత్తర ద్వారము. అక్కడ చెక్కడం ఇదంతా కూడా చాలా బాగా నచ్చిందండి. గోపురం మీద ఉన్న శిల్పాలన్నీ కూడా, అందుకే చిన్న క్లిప్ తీశాను. సో ఇది అయిపోయిన తర్వాత అందరికీ ఆడవాళ్ళకి ఇష్టమైన షాపింగ్, మంగళగిరి హ్యాండ్లూమ్స్ అంటే ఎంత ఫేమస్ అందరికీ తెలిసిందే. సో ఇంత దూరం వచ్చిన తర్వాత ఖచ్చితంగా షాపింగ్ చేయకుండా వెనక్కి వెళ్తామా? సో ఇప్పుడు కూడా మీకు ఆ షాపింగ్ అయితే చూపించేస్తాను. మీరు చూసారు కదా, మిస్సమ్మ కనకదుర్గ హ్యాండ్లూమ్స్. మిస్సమ్మ మాది కాదు మనది, తెలుసు కదండి అందరికీ. ఆ కొటేషన్ ఇవన్నీ కూడా ట్యాగ్ లైన్స్ ఎవరిదో, సో వారిదేనండి ఈ బ్రాంచ్ కూడాను. సో యాక్చువల్గా నేనైతే ఇక్కడ వీడియో అయితే పూర్తిగా కలెక్షన్ అయితే చూపించట్లేదు, కానీ మేమైతే ఒక చిన్న షాపింగ్ చేద్దామని వెళ్ళాము. దానికి రిలేటెడ్గా ఉన్న కలెక్షన్ అయితే చూపిస్తున్నారండి మేము అడిగిన వాటిల్లో. యాక్చువల్గా మా ఫ్రెండ్ వాళ్ళ బ్రదర్ది మ్యారేజ్ ఉంది. సో దానికోసమని తను కొన్ని శారీస్ తీసుకుంటాననుంది. అండ్ నేను కూడా కొన్ని తీసుకున్నానండి. మీకు లాస్ట్లో అవి కూడా నేను చూపిస్తాను. సో ఇక్కడ ఏంటంటే కలెక్షన్ ఉంది కానీ న్యూ కలెక్షన్ అయితే ఎక్కువగా లేదండి. బట్ ఫ్యాబ్రిక్స్ అన్నీ కూడా బాగున్నాయి. ప్రైజెస్ అవి అయితే మనకి జనరల్గా చూసిన ప్రైసెస్ లాగా ఉంది. బట్ బయటకి ఇక్కడ షాప్స్కి ఏంటంటే ప్రైస్ వేరియేషన్ అయితే చాలా డిఫరెన్స్ తెలుస్తుందండి. అక్కడ కనిపిస్తున్న బ్లూ శారీ అయితే యూజువల్గా మనకి బయట అయితే ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అట్లా ఉంటుంది. సో ఇక్కడైతే మనకి త్రీ థౌజండ్ టూ హండ్రెడ్కి అట్లా వస్తుంది. సో దీన్ని బట్టి మనం ప్రైస్ అనేది వేరియేషన్ చూసుకోవచ్చు ఎంత బాగుందనేది. క్వాలిటీ కూడా ప్యూర్ క్వాలిటీయేనండి. సో అంటే మనకి సెమీ ఉన్నాయి, ఇమిటేషన్ ఉన్నాయి, అట్లా కాటన్ సిల్క్ ఇవన్నీ ఉన్నాయి. సో అది నేను చూపించింది అయితే ప్యూర్ అయితే ప్యూర్ మంగళగిరి హ్యాండ్లూమ్ అండి. నెక్స్ట్ ఇక్కడ కలెక్షన్స్ అయితే కొన్ని చూపించారు. యాక్చువల్గా కొన్ని బ్లాక్ శారీస్ తీసుకుందామని మాతో పాటు ఒకరు వచ్చారు కదా, వా ఆవిడ అనుకున్నారు. బట్ ఆవిడకి కావాల్సిన కలెక్షన్ అయితే లేదంటండి. ఎప్పటికప్పుడు అయితే కలెక్షన్ అయిపోతుందంట. సో ఆర్డర్ పెట్టుకోవాలి అని అన్నారు. సో ఇక్కడైతే కొన్ని శారీస్ అయితే నేను నార్మల్గా చెక్ చేస్తానండి, అంటే బార్డర్స్ ఎట్లా ఉన్నాయి అని. సో యూజువల్గా మనకి ఇందులో Kanchi border, temple border, rudraksha border, ఈ మూడు బార్డర్స్ ఎక్కువగా వస్తున్నాయండి.
నాకేంటంటే రుద్రాక్ష బార్డర్ కంటే కంచి బార్డర్ కొంచెం ఎక్కువ నచ్చుతూ ఉంటాయి. డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్లో వస్తాయి కదా, that five inches, six inches, eight inches సైజెస్లో కూడా బార్డర్స్ వస్తూ ఉంటాయి. సో ఇట్లాగైతే కొన్ని శారీస్ అయితే నార్మల్గా ర్యాండమ్గా నేను చూశానండి. తర్వాత మా ఫ్రెండ్ అయితే ఒక దుప్పటా అది కూడా తీసుకుంది తనకి తన దగ్గర ఉన్న డ్రెస్కి మ్యాచప్ చేయడానికి. ఇక్కడ ఫేమస్ కలంకారీ దుప్పటాస్ అండి, అది కూడా చాలామందికి తెలిసిన విషయమే. సో ఒక్క దుప్పటా తీసుకుంటే మనం మల్టిపుల్గా యూస్ చేసుకోవచ్చు. సో ప్రైసెస్ అయితే దుప్పటాస్ అయితే కొంచెం కాస్ట్లీగానే ఉన్నాయండి, టూ టూ థౌజండ్ రూపీస్ అట్లా ఉన్నాయి. కొంచెం బార్గెన్ చేస్తే మనకి ప్రైస్ అయితే కొంచెం తగ్గిస్తారు. సో నాతో పాటు ఇంకొక ఫ్యామిలీ వచ్చారు కదా, ఆవిడైతే బ్లాక్ కలర్ శారీస్ కోసం చూస్తున్నారండి. సమ్ కైండ్ ఆఫ్ ఆవిడకి రిఫరెన్స్ పిక్ ఉంది, దానికోసం వెతుకుతూ ఉంటే అవి దొరకలేదండి same kind of saris. So remaining collection అయితే చూస్తూ ఉన్నారు. యాక్చువల్గా శారీస్ ఎందుకంటే హాఫ్ శారీస్గా కన్వర్ట్ చేసుకోవటానికి ట్రై చేస్తున్నారు, ఏ కలర్స్ బాగుంటాయని. బట్ కలర్స్ అయితే నిజంగా చాలా బాగున్నాయండి. డార్క్ అట్లా అంతే బ్యూటిఫుల్గా ఉన్నాయి, లైట్ కలర్స్ కూడా అంతే బ్యూటిఫుల్గా ఉన్నాయి. నిజంగా కట్టుకుంటే ఎట్లా ఉంటుందో నాకు ఇమాజినేషన్కి రాలేదండి. ఆ కలర్స్ చూస్తూనే ఉన్నాను, లైక్ ఈ కలర్లో ఈ బార్డర్ ఉంటుందా, ఎలా ఉంటుందా, ఇలానే నేను ఆలోచించుకుంటా ఉన్నాను అక్కడ ఉన్నంతసేపు కూడా. సో ఫైనల్గా మా ఫ్రెండ్ అయితే ఒక దుప్పటా తీసుకుంది, తను మల్టీపర్పస్ కోసం అని చెప్పి. సో అదొక దుప్పటా. నెక్స్ట్ అయితే ఇక్కడ నుంచి అయితే వేరే షాప్కి అయితే వెళ్ళిపోయామండి. అక్కడ కొన్ని తను శారీస్ తీసుకుంది, నేను కొన్ని దుప్పటా అవి తీసుకున్నాను. సో ఇది ఇక్కడ మిస్సమ్మలో తీసుకున్న కలెక్షన్. తర్వాత అయితే గోలీ హ్యాండ్లూమ్స్ అండి, ఇది కూడా ఆపోజిట్ టు మిస్సమ్మనే ఉంది. ఇక్కడ కలెక్షన్ అయితే కొంచెం ఎక్కువే ఉందండి, బాగున్నాయి. ఇప్పుడు నేను తీసుకున్నది అయితే చూపిస్తున్నాను. ఆ షాప్లో అయితే వీడియో అయితే షూట్ చేయలేదండి. సో ఇది నేను తీసుకున్న దుప్పట, కలంకారీ దుప్పట. సో నేనైతే మల్టీపర్పస్గానే తీసుకున్నానండి. లైక్ యాక్చువల్గా నాకు ఒక ఐడియా అయితే ఉండింది, ఏంటంటే ఇన్ కేస్ నేను దుప్పటాగా యూస్ చేసుకోకపోతే మా పాపకి some kind of lehenga top లాగా తన్ని కన్వర్ట్ చేపిద్దాము అన్న థాట్తో అయితే నేను తీసుకున్నాను. తర్వాత ఏంటంటే ఈ దుప్పటాస్ మనకి ఇక్కడ తీసుకుంటేనే బెస్ట్ అండి. బయట షాప్స్లో అయితే చాలా ప్రైసీగా ఉన్నాయి, నేను చెక్ చేశాను. సో అట్ లాస్ట్ వెళ్ళాను కాబట్టి నేను తీసుకున్నాను. అండ్ ఈ దుప్పటాకి ఏంటంటే మ్యాచింగ్గా ఒక టూ టాప్స్ అయితే తీసుకున్నానండి. మనకి ఇక్కడ ఇవి టాప్స్ కూడా సెపరేట్గా వస్తాయండి మనకి, మీరు చూసే ఉంటారు, డిజిటల్ ప్రింటెడ్ ఉంటాయి, అట్లనే ఇలాగ కలంకారీ ప్యూరు దొరుకుతూ ఉంటాయి. సో నేనైతే దుప్పటా సెపరేట్గా తీసుకున్నాను అండ్ ఈ టాప్స్ అయితే తీసుకున్నాను. ఇది మనకి purple colour, like grape colour వస్తుందండి.
సో చిన్నది పైన వచ్చేసి స్మాల్ బార్డరు అండ్ కిందన వచ్చేసి మనకి ఇది Kanchi border. So five inches border అనుకుంటుంది. సో కంచి బార్డర్ వచ్చింది. నాకు ఈ రుద్రాక్ష బార్డరు అంతగా నాకు నచ్చలేదండి, అంటే ఎందుకో నాకు అంత ఇంట్రెస్ట్ అనిపించలేదు. సో కంచి బార్డర్ నేను చూస్ చేసుకున్నాను. ఇదైతే పర్పుల్ కలరు. సో అట్లనే నేను ఈ ఆరెంజ్ కలర్ కూడా తీసుకున్నానండి. సో ఇది కూడా దానికి మ్యాచ్ అవుతుంది. రెండు ఎందుకు తీసుకున్నాను అంటే సేమ్ ఒకటి నేను స్టిచ్ చేయించుకున్నా, ఇంకొకటి అయితే మా పాపకి ఖచ్చితంగా హాఫ్ శారీ లాగా యూస్ చేసుకోవచ్చు అండి. అది వాళ్ళకి సెవెన్ ఇయర్స్ ఎయిట్ ఇయర్స్ వచ్చే వరకు కూడా సరిపోతుందంట. అది మనకి టూ అండ్ హాఫ్ మీటర్స్ అయితే వస్తుంది బిట్. సో వీటి ప్రైసెస్ అయితే నాకైతే వాళ్ళు చెప్పడం ఫిఫ్టీన్ హండ్రెడ్ చెప్పారండి ఆ పీస్ ఒకటి కూడా టాప్. సో నేనైతే ఎయిట్ హండ్రెడ్కి తీసుకున్నాను బార్గెయిన్ చేసి. ఈచ్ వన్ ఎయిట్ హండ్రెడ్ పడింది టాప్స్. అండ్ దుప్పటా వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్కి తీసుకున్నాను, టూ థౌజండ్ చెప్పారు. సో బార్గెన్ చేస్తే తగ్గిస్తారండి, that shops మీద కూడా డిపెండ్ అయి ఉంటుంది. సో ఫైనల్గా అయితే నేను తీసుకున్న కలెక్షన్ అది. ఇక్కడైతే మీకు జస్ట్ క్యాజువల్గా చూపిస్తున్నాను, అంటే వేసుకుంటే ఎట్లా ఉంటుందో అవుట్లుక్ అని. సో ఇదైతే దుప్పటా చాలా బాగుందండి. అంటే మనకు చాలా డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ అయితే ఉన్నాయండి. నేను ఏంటంటే ఫ్లవర్స్ ఇట్లా లతల మోడల్ అంటారు కదా, ఫ్లవరు ఆకులు అట్లా ఉండేలాగా తీసుకున్నాను. రిమైనింగ్ ఏంటంటే ఆ గోల్డ్ బార్డర్ వచ్చింది కదా, అదైతే మనకి దేని మీదకైనా మల్టీపర్పస్ యూజ్ చేసుకోవచ్చు అన్న థాట్తో తీసుకున్నాను. సో ఇదైతే ఆరెంజ్ కలర్ టాప్. సో ఈ దుప్పటాకి ఆ రెండు టాప్స్లో అంటే నేను తీసుకున్న వాటిలో ఏది బాగా సూట్ అయిందో, నాకు ఏది బాగా సూట్ అయిందో తప్పకుండా కామెంట్ చేయండి. నిజంగా ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి పట్టు. మనం ఆన్లైన్లో చాలామంది ఇప్పుడు ఇన్స్టాలో ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకుంటూ ఉంటాం కదా, వాటికంటే ఇన్ కేస్ ఎప్పుడైనా ఛాన్స్ ఉంటే ఇట్లా డైరెక్ట్ మంగళగిరి వెళ్ళి మీరు పర్చేస్ చేయండి, మంచి క్వాలిటీ దొరుకుతుంది, బెటర్ ప్రైస్ కూడా దొరుకుతుందండి. సో ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను, ఎవరైనా ఈ టెంపుల్కి వెళ్ళాలి అనుకుంటే మనకి టెంపుల్ కొండ మీద అవి అకామిడేషన్ ఫెసిలిటీ లేదండి. ఊర్లోనే మనం ఏదైనా హోటల్ స్టే తీసుకొని అక్కడి నుంచి అయితే టెంపుల్కి వెళ్ళొచ్చు. సో ఇదైతే second colour top, violet colour. So ఇది కూడా చాలా బాగుంది, దుప్పటా కూడా చాలా మంచిగా మ్యాచ్ అవుతుంది. కలర్స్ అయితే లైట్ కలర్స్ కూడా ఉన్నాయండి. నా దగ్గర అయితే ఈ టూ కలర్స్ కలెక్షన్ ఎక్కువ లేదు, సో అందుకే నేను ఇవి చూస్ చేసుకున్నాను. సో ఇందులో ఒకటైతే నేను స్టిచ్ చేయించుకుందాం అనుకుంటున్నాను. ఏది బాగుందో తప్పకుండా నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.